నిరుద్యోగులకు ఎంతో లాభం జరుగుతుంది అనుకున్న ఈ తెలంగాణలో మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో వాళ్ళ మీద విపరీతమైన వాళ్ళకు విపరీతమైన అన్యాయం జరుగుతున్నది వాళ్ళకు వాళ్ళ హక్కులు పూర్తిగా కాలరాయబడుతున్నాయి మరి ఆ సందర్భంగానే ఈరోజు దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు సామాజిక న్యాయం కోసం ఆనాడు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో జీవో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి తూట్లు మరి రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నాడు జీవో ఇరవై తొమ్మిది తీసుకురావడం జరిగింది ఇది ఒక పెద్ద కుట్రలాగా అనిపిస్తూ ఉన్నది ఒకవైపు రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగం పట్టుకొని పార్లమెంటులో రాజ్యాంగ పుస్తకాన్ని చూపిస్తూ మేము సామాజిక న్యాయం కోసమే నిలబడుతున్నామని ఒకవైపు రాహుల్ గాంధీ గారు అంటున్నారు మరోవైపు అదే కాంగ్రెస్ పార్టీకి చెందిన రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి పూర్తిగా తూట్లు పడుస్తూ ఉన్నాడు కేసీఆర్ గారు ఎంతో ఆలోచించి ఆలోచించి జీవో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొచ్చి అన్ని వర్గాలకు సముచిత న్యాయం జరగాలి పరీక్షల్లో ఉండే అన్ని దశల్లో కూడా సముచిత న్యాయం చూడాలని చెప్పేసి కేసీఆర్ గారు జీవో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొస్తే ఏ కారణం లేకుండా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఒక సుప్రీంకోర్టు కేసు ఆ సుప్రీంకోర్టు జడ్జిని అడ్డం జడ్జిమెంట్ని అడ్డం పెట్టుకొని ఇవాళ జీవో ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేసి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆగ మేఘాల మీద జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చి కేసీఆర్ గారు అన్ని వర్గాలకు ఏ విధంగా న్యాయం జరగాలనో స్పష్టంగా వివరించిన జీవో ఫిఫ్టీ ఫైవ్ స్థానంలో జీవై జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చి నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టిందని చెప్పేసి చెప్పడం కోసమే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినాం ఇక విషయానికి వస్తే మిత్రులరా రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం కానీ ఆర్టికల్ పదహారు క్లాజ్ నాలుగు ప్రకారం కానీ బలహీన వర్గాలకు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు వెనుకకు నెట్టివేయబడ్డ తరగతులు అంటే ఓబీసీలు కావచ్చు రిలీజియస్ మైనారిటీలు కావచ్చు పర్సన్స్ విత్ డిజేబిలిటీ అంటే దివ్యాంగులు కావచ్చు స్పోర్ట్స్ కోట కావచ్చు లేకపోతే ఇప్పుడు కొత్తగా అగ్రవర్ణాల్లో ఉండే పేదలు కావచ్చు వీళ్ళందరికీ కూడా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఇవ్వాలి ఇవి ప్రతి దశలో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలనేది రాజ్యాంగం చెప్తా ఉన్నది చాలా పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ కూడా ఇదే విషయం చెప్తున్నాయి సుప్రీంకోర్టు ఎన్నో సందర్భాల్లో జడ్జ్మెంట్లో కూడా చాలా స్పష్టంగా సామాజిక న్యాయం పాటించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది కానీ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ ప్రాథమిక సూత్రానికి రాజ్యాంగబద్ధమైన సూత్రానికి తోట్లు పొడుస్తూ ఉన్నది దానివల్ల చాలామంది నిరుద్యోగులకు అన్యాయం జరుగుతున్నది ఇక గ్రూప్ వన్ ఎగ్జామ్ విషయానికి వస్తే మీ అందరికీ కూడా తెలుసు ఆనాడు కేసీఆర్ గారు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వడమే కాకుండా గ్రూప్ వన్లో ప్రిలిమినరీలో ఏ విధంగా రిజర్వేషన్ పాటించాలి మెయిన్లో ఏ విధంగా రిజర్వేషన్ పాటించాలి అనేది చాలా స్పష్టంగా ఒక జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ద్వారా స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా ఇవ్వడం జరిగింది కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్యో నిరుద్యోగులను ఆదుకుంటామని చెప్పి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేస్తూ నిరుద్యోగుల్లో సామాజిక న్యాయం కూడా పాటించకుండా రాజ్యాంగం చెప్పినా ఇవి పాటించకుండా జీవం ఇరవై తొమ్మిది తీసుకొచ్చి దానికి ఉదాహరణకు మీకు గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు పోస్టులు ఆనాడు కేసీఆర్ గారు ఐదు వందల మూడు పోస్టులకు ఇస్తే ఈ ప్రభుత్వం అరవై పోస్టులు ఎక్స్ట్రాగా కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులకు ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగులో మరి మళ్ళీ నో ఇచ్చి తర్వాత ఎగ్జాము జూన్ తొమ్మిది నాడు కండక్ట్ చేసిండ్రు రిజల్ట్స్ జూన్ జూలై ఇరవై ఎనిమిది నాడు రిజల్ట్స్ డిక్లేర్ చేసిండ్రు టోటల్గా ఈ ఎగ్జామ్కు ఆ పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్య మూడు లక్షల రెండు వేల నూట డెబ్భై రెండు మంది మరి ఒక్క పోస్టుకు యాభై మంది అభ్యర్థులను మెయిన్కు సెలెక్ట్ చేయాలంటే వన్ ఈస్ట్ ఫిఫ్టీ నిష్పత్తిలో యాభై మంది అభ్యర్థులను ఒక పోస్టుకు చేస్తే టోటల్గా ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది అభ్యర్థులు రావాలి ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది అభ్యర్థులను కేసీఆర్ గారు తలపెట్టిన జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారము జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం సెలెక్ట్ చేస్తే అందులో ఈ యాభై ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో రిజర్వ్ చేయబడని అంటే ఓపెన్ కాంపిటీషన్ ఓసీ కోటాలో ఉండే పోస్టులు రెండు వందల తొమ్మిది అంటే ఈ నలభై శాతం ఈ ఎల్లో పచ్చ కలర్లో ఉన్న ఈ పోస్టులు రెండు వందల తొమ్మిది వీటి కోసం పదివేల నాలుగు వందల యాభై మంది అభ్యర్థులను వన్ ఈస్ట్ ఫిఫ్టీ నిష్పత్తిలో సెలెక్ట్ చేయాలి అదేవిధంగా మిగతా ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు అరవై శాతం పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ అరవై శాతం పోస్టులు టోటల్గా పదిహేడు వేల ఏడు వందల మంది అభ్యర్థులను సెలెక్ట్ చేయాలి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రభుత్వ ఆదేశాల మేరకు అది జివో ఫిఫ్టీ ఫైవ్ చెప్తున్నది కానీ జివో ఇంకొక ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందయ్యా అంటే ఈ సామాజిక న్యాయం అదేవిధంగా రాజ్యాంగం చెప్తున్న రిజర్వేషన్లు ప్రిలిమినరీ స్టేజ్లో బాదావత్ బాలాజీ బదావత్ పెట్టిన కేసులో ఏదైతే ఉందో ఆ కేసులో వచ్చిన జడ్జ్మెంట్ ఆధారం చేసుకొని ఆదరాబాదగా జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చి ఈ సామాజిక న్యాయం ఈ రిజర్వేషన్లు పాటించకుండా రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వేల నూట యాభై పోస్టులను స్ట్రైట్గా ముద్ద ముద్దగా సెలెక్ట్ చేశారు దాంట్లో ఏ వర్గాల ప్రజలు ఉన్నారనేది ఇప్పటికి కూడా క్లారిటీ లేదు ఒకవైపు ఒక వన్ ఇస్ట్ ఫిఫ్టీ నిష్పత్తిలోనే మేము సెలెక్ట్ చేస్తున్నామని చెప్తూనే మరోవైపు మేము రిజర్వేషన్లు కూడా పాటించినామని చెప్పి ఎస్సీ కోటాలో సెలెక్ట్ చేయాల్సిన వ్యక్తులను కింద తీసుకున్నాడు తీసుకొని అవసరం అనుకుంటే కిందికి పోయి అంటే వాళ్ళ కట్ ఆఫ్ ఏదో చెప్పకుండా ఆయనకు ఆయన అంటే వాళ్ళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తనకు తాను ఒక సి కటాఫ్ పెట్టుకొని కింది నుంచి తీసుకొని పోయిండ్రు అదే విధంగా ఎస్టీ కోట నటన చేసిన అగ్రవర్ణాల్లో పేదలు ఈడబ్ల్యూఎస్ కోటని కూడా అదే విధంగా చేసినరు ఓబీసీ కోట అని కూడా అదే విధంగా చేసిన ఈ రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వేల నూట యాభై ఈ ముద్దలో ఎంతమంది ఎస్సీ అభ్యర్థులు ఉన్నారు ఎంతమంది ఎస్టీ అభ్యర్థులు ఉన్నారు ఎంతమంది మరి అగ్రవర్ణాల్లో పేదలు ఉన్నారు ఎంతమంది ఓబీసీ అభ్యర్థులు ఉన్నారు ఎంతమంది స్పోర్ట్స్ కోటలు ఉన్నారు ఎక్కడ కూడా చెప్పడం లేదు ఇలా మేము ఆనాడు కూడా మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం కూడా అడగడం జరిగింది మీరెందుకు కట్ ఆఫ్ చెప్తలేరు ఉదాహరణకు ముప్పై మూడు లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు మూడు లక్షల మందిలో ఓపెన్ కేటగిరీలో అంటే మెరిట్ ఉన్న ఏ కులానికి చెందిన అభ్యర్థి అయినా ఈ పదివేల నాలుగు వందల యాభై మంది ఉంటే ఈ పదివేల నాలుగు వందల యాభై మంది కట్ ఆఫ్ ఎంత ఎందుకు ప్రభుత్వం చెప్పడం లేదు ఎందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ కటాఫ్ గురిని అంత సీక్రెట్గా పెడుతున్నారు అదేవిధంగా షెడ్యూల్డ్ కాస్ట్ కటాఫ్ ఎంత షెడ్యూల్డ్ ట్రైబ్ కట్ ఆఫ్ ఎంత ఓబీసీ కట్ ఆఫ్ ఎంత అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉండే పేదలు అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఈడబ్ల్యూఎస్ కోటాలో కట్ ఆఫ్ ఎంత స్పోర్ట్స్ కోటాలో కట్ ఆఫ్ ఎంత అదేవిధంగా మరి మిగతా మైనారిటీ కోటా బీసీఈ కటాఫ్ ఎంత అని ఎందుకు ప్రభుత్వం చెప్పడం లేదు మేము ఇంకో ప్రశ్న కూడా వేసినాం ఓపెన్ కాంపిటీషన్ అంటే కేవలం అగ్రవర్ణాల్లో ఉండే ధనికులకేనా లేకపోతే ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ బీసీలో కానీ మైనారిటీలో ఉండే మెరిటోరియస్ అభ్యర్థులు కూడా ఓపెన్ కోటాలో ఉండవచ్చా అంటే దానికి టీఎస్పిఎస్సి ఆన్సర్ చెప్పడం లేదు మిత్రులారా ఇక్కడే మరి అసలైన కుట్ర ఉన్నది ఇలా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేంద్రంలో భారత ప్రభుత్వం రాజ్యాంగబద్ధ సంస్థ అయిన యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ ఇతర సెంట్రల్ సర్వీసెస్లను రిక్రూట్ చేసే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ప్రిలిమినరీలో కానీ మెయిన్లో కానీ ఇంటర్వ్యూలో కానీ సామాజిక న్యాయం ఈ కోటాలను పాటిస్తూ ఉన్నది అదేవిధంగా పక్కన ఉండే కర్ణాటక సివిల్ సర్వీసెస్ కూడా ఈ కోటాలను ప్రిలిమినరీ మెయిన్ అదేవిధంగా మరి ఇంటర్వ్యూలో కూడా పాటిస్తూ ఉన్నది పంజాబ్ సివిల్ సర్వీస్ కమిషన్ కూడా అదే పంజాబ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఈ కోటాలను పాటిస్తూ ఉన్నది హర్యానా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఈ కోటాలను పాటిస్తూ ఉన్నది పక్కనే ఉండే మన బార్డర్ స్టేట్ అయిన ఛత్తీస్గఢ్ కూడా ఈ కోటాలను స్పష్టంగా పాటిస్తూ ఉన్నది జార్ఖండ్ కమిషన్ కూడా ఈ కోటాలను స్పష్టంగా పాటిస్తూ ఉన్నది